Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలో సుస్వాగతం చేస్తూ పద్మగారు యథావిధిగా మీ ముందుకి కాటన్ చీరలతో వచ్చేసింది ఈరోజు. ఎలా అంటే ఇదిగోండి కాటన్ చీర కట్టుకున్నాను కదా, కాటన్ కోటా చీర ఇది. అయితే ఈ చీర ఎందుకు కట్టుకుని, ఇక్కడ చాలా చీరలు ఉండగా కొంచెం పాతదైన చీర ఇదే ఎందుకు కట్టుకున్నానంటే, పాతది వన్ ఇయర్ బ్యాక్ ఇదే చీరతో ఇక్కడ కూర్చుని కాటన్ చీరలు చూపిస్తే ఈ రోజు వరకు కూడా ఇదే చీరతో ఉన్నన్ని స్క్రీన్ షాట్లు పాత వీడియోల్లోంచి నాకు ఏ వీడియోకి రావు. అందుకోసం ఈరోజు ఒక సెంటిమెంట్గా అయ్యి అయితే ది ఈ చీర బాగా చూస్తారనమాట అన్న ఫీల్తో ఈరోజు ఈ చీర కట్టుకున్నాను. కాటన్ చీరలు మీ ముందుకి తీసుకొచ్చేసాను. దీంట్లో గడొచ్చిన కోటాలు కాటన్లు ఉన్నాయి, మెత్తటి కాటన్లు ఉన్నాయి. అయితే మీ కాటన్ చీరలు అంటే మెత్తటి కాటను, నేను కట్టుకున్నది అయితే గడి కాటన్ అండి. ఇలాంటి ఈ గడి కాటన్లో కూడా ఉన్నాయి చీరలు, చూపిస్తున్నాను. నా ఛానల్ కొత్తగా చూసారంటే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ వేయండి. అలాగే మీ మీ ఫ్రెండ్స్కి మంచి, ప్రతి ఒక్కరికి బాగా మంచి క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళకి షేర్ చేయండి, ఓకే అని తెలియచేస్తూ వచ్చేయండి. కాటన్ చీరలు మెత్తటి కాటన్లు ఎలా ఉంటాయంటే, ఒక్క చీర మాత్రమే ఓపెన్ చేస్తాను. ఇది పౌటంచు, ఇది saree అంతా. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్. బాగుందా? నేను కూడా ఇందులో ఓ చీర ఉంచుకున్నాను. చాలా లైట్ వెయిట్ అండి, మెత్తటి కాటను. ఓకే, అది saree. ఇంకా అన్నీ ఓపెన్ చేయనే నలిగిపోతాయి చీరలు, ఈ మనం వల్ల కాదు. కూర్చుని వర్క్ చేస్తే ఒకలాగా, నుంచుంటే కాళ్ళు లాగేయటం, ముసలోళ్ళం అయిపోయాం కదండి. ఇంక రొటీను రొటీన్ రొటీన్. ఓకేనా? ఇదొకటి. ఇంకా ప్రతిదీ మీకు అర్థమవుతుంది. చీర అస్సలు ఓపెన్ చేయక్కర్లేదు. ఇదిగోండి ఎంత బాగుందో కలర్. ఇది బార్డర్ కలరు, షిబోరి ప్రింట్ చీర. ఇది కూడా మెత్తటి కాటను. ఓకేనా? ఓపెన్ చేస్తే బాగానే ఉంటాయి, కానీ మనకి మడతలు పట్ట పడట్లేదండి తొందరగా, అలా ఉంటుంది ఓపెన్ చేస్తే. ఓకే, ఈ ప్లేసు చేతులు సాగటానికి సరిపోక మడత పడదు. ఇలా చూసేసుకోండి, ఏమనుకోకుండా. ఏ ఏమనుకోకండి.
ఎంత బాగుంది చూసారా, మెత్తటి కాటన్ చీర. ఇలాంటి చీరలు నేను కట్టుకున్న చీరతో ఉన్న వీడియో పాతదే. ఎన్ని ఎంత జనం ఉంటారంటే అరవై ఐదు వేలు వ్యూస్, డెబ్బై వేలు దగ్గరగా వ్యూస్ ఉన్నాయి ఆ ఛానల్లో. ఇది మెత్తటి కాటన్ అండి. ఇవి బార్డరుని బ్లౌజు షిబోరి ప్రింట్ వస్తుంది, మిగిలిందంతా ప్రింటెడ్ వస్తాయి. ఈ మధ్యన కొత్తగా గోల్డ్ ప్రింట్ కూడా సరదాగా కొంచెం బ్రైట్గా బాగుంటాయి అన్నట్టు గోల్డ్ ప్రింట్ కూడా వేస్తున్నాం. బాగుందా కలర్? ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి. అది ఇది బాగా నచ్చిందండి నాకు. ఎందుకు నచ్చిందని చెప్తాను చూడండి. ఈ బ్లాకు ఈ ఈ డిజైన్ నచ్చింది. ఇది భలే ఉంది కదా, బాగుందా? తీసారా? అదిగో మధ్యలో ఏమో పెద్ద బ్లాక్నే, ఇక పౌటంచులు కూడా షిబోరి వచ్చినాయి ఇలాగా, ఇలా ఫుల్ ప్రింట్లా ఉంటాయి. ఎలా వేసాడు చూడండి ఇది బ్లాక్. ఒక బ్లాక్ వేసి ఊరుకోవచ్చు కదా, ఓ ముగ్గెట్టేశాడు. ఆడికి కూడా మూడు ఒకే కొమ్మని నాలుగు వైపులా తిప్పాడు. అలాగే మామూలుగా ఇంతే బ్లాక్ ఉంటుంది, ఇది కూడా ఇలాగా నాలుగు వైపులా ఇచ్చాడు అనమాట. సరే బాగుంది కాంబినేషను. చీర బ్లాక్ కదా, రస్ట్ రస్టా రెడ్. రెడ్ అంటే మిర్చి రెడ్ కాదు, మంచి టమోటా రెడ్. అవి ఫుల్ రోలింగులతో ఉన్నాయండి, నలిగిపోతాయని భయం వేసేస్తుంది నాకు. ఇది cross design, black and yellow cross design. Okay, ఇది టెంపుల్. ఇదిగో ఇది ఇలా వస్తుంది వారనంత టెంపుల్. పికాక్ గ్రీనా అనుకోవచ్చు దీన్ని, పెసల్ గ్రీను పికాక్ గ్రీను. అదొక చీర. ఇది కూడా టెంపులే, బ్లూ అండ్ పింక్. అది బాగుందా? స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవన్నీ మెత్తటి కాటన్లు అండి. ఈ చీర ఇలాంటిది నిన్న సూపర్ నెట్ చీర ఏదో ఒక వీడియోలో చూపింతే ఇంక మొత్తం అందరూ ఈ బ్లాక్ పింక్ చీర అదే ఫోటోలు పెట్టేస్తున్నారు. లేదమ్మా ఒక్క చీరే కదా ఉంటుంది, ఎక్కడ తేను నేను అయిపోయిన చీరని. ఇది పౌటంచు saree అంతా ఇలా ఉంటుంది. బాగుందా? బ్లాక్ అండ్ పింక్ భలే ఉంది ఫుల్. అంటే ఇవి కొత్త స్టాక్ కదా, అందుకు అసలు నలగలేదు. చెబుతున్నాను కదా, మీరు కొనపోయినా నేను చిన్న వీడియోలు చేసి పెద్ద వీడియోలు చేసి మిమ్మల్ని వదలను కదా. <laughs> నిన్ను వీడని నీడను నేనే అని మీ వెనకాల పడతాను ఇవన్నీ అమ్ముడేదాకని. ఇది కూడా క్రాస్ డిజైన్. అదిగో అది ఇది ఒకటి కొత్త కాంబినేషన్ అండి, భలే నచ్చింది చీర, బాగుంది. పింక్ కదా, బేబీ పింక్ గ్రీన్, పసిరి గ్రీన్. ఇది మళ్ళీ షిబోరి ప్రింటు, చీరలో షిబోరి వచ్చింది, బార్డర్లో ప్లెయిన్ వచ్చింది. కాంబినేషన్ చూసారా, బ్లూ అండ్ రస్ట్ కలర్. ఇదొకటి, దాంట్లో కలర్ గ్రే అండ్ కరివేరు కలర్ ఎప్పుడూ ఉంటుంది కలర్ నా దగ్గర. ఇదొకటి. దీనికి కూడా బ్లాక్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ ఓపెన్ చేయలేనే, ఎందుకంటే చూపించాను కదా ఇప్పుడు అక్కడ ఎలా ఉంది అలాగా. ఇది కూడా అంతే. అలాగే గ్రే అండ్ రస్ట్ కలరు, ఇదేమం కలర్, ఆరెంజ్ కలర్. ఓకేనా, ఇదొకటి. ఇది రెడ్ అండ్ గ్రే కలరు. భలే ఉన్నాయండి చీరలు. ఇది నాదే చూసారా, అసలు అది తెలుసుకోకుండా అనేస్తాను. గ్రీన్ కనిపించింది కదా, నా కళ్ళుకి గ్రీన్ పిచ్చెట్టాడు అనమాట. గ్రీన్ ఇలా బాగుందా? స్క్రీన్ షాట్ తీసుకోండి. అక్కడ వరకు మెత్తటి కాటన్లు వెళ్ళిపోయినాయి. ఇంక ఇక్కడి నుంచి అన్నీ గడి వచ్చినాయండి. గడి అంటే ఇప్పుడు నేను కట్టుకున్నాను కదా, ఈ చీరలో గడి ఉంటుంది. కాటన్ కోటాలు అంటారు వీటిని. ఇవేమో డిజిటల్ ప్రింట్లు వచ్చి డిజిటల్ మళ్ళీ ఇలా ఉంటాయి. ఇవేమో కాటన్లో గడి, గడి కాటను మామూలు ప్రింట్లు, అందుకు తేడాగా ఉంటాయి అన్నమాట. సేమ్ మెటీరియలే వస్తుంది, కొంచెం క్వాలిటీలో అటు ఇటు. ఇది పౌటంచి వస్తుంది, మెహందీ గ్రీన్, కుచ్చిళ్ళలో అలా టెంపుల్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఇదే వస్తుంది. చీర అంతా రెడ్ ఉంటుంది. రెడ్ అంటే అదిగో అలాగ లంగావణి స్టైల్. కుచ్చిళ్ళలో ప టెంపుల్ లంగావణి అంటే దాన్ని లంగావణి అని అంటారులేండి అందరూ. నేను కుచ్చిళ్ళలో టెంపుల్ బోర్డర్ అంటానంటే కుచ్చిళ్ళ వరకు మాత్రమే కనిపిస్తుంది కాబట్టి. పాదయాత్ర అంటే పాదాలతో చేసే యాత్ర అన్నట్టు కుచ్చిళ్ళలో కుచ్చిళ్ళలో టెంపుల్ అంటే కుచ్చిళ్ళ వరకునే కనిపిస్తుంది కాబట్టి. పాదయాత్ర అంటే పాదాలతో చేసే యాత్ర అని ట్రోలింగ్లో చూశాను ఎవరినో. ఇది కూడా సేమ్ అలా కుచ్చిళ్ళలో టెంపుల్ కాంబినేషన్ ఇది. ఇందుగలడు అందులేడని సందేహం వలదని, ఎందెందు వెదికి చూసినా అందందే కలడన్నట్టు ప్రతి సబ్జెక్ట్లో పద్మగారు ఉంటుంది, దూరుతుంది. రాజకీయాలు పిచ్చి, మూవీస్ ఒకటే పిచ్చి ఉండదు కానీ సాంగ్స్, దేవుడు, కామెడీ, జబర్దస్త్ లాంటి కామెడీ చాలా ఇష్టం. ఇదిగో ఇది గడి, ఇవన్నీ గడి కోటాలన్నమాట. ఇలా చూడండి, మీకు కొంచెం దగ్గరగా చూపించండి అమ్మా. ఇది ఇక ఇలా గడి ఉంటుంది అనమాట, నెట్ లాగా.
ఇది అటు ఇటు బార్డర్తో ఉంటుంది ఈ చీర. ఇదిగో బాగుందా? ఇదొకటి. ఇది మళ్ళీ పట్టి కాటన్ అని కొంచెం లెక్క గడి వస్తుంది, కొంచెం మెత్తని కాటన్ లాగా వస్తుంది. ఈ కాంబినేషన్లో అయితే పిచ్చిలేసిపోయినాయండి నాకు, ఎంత బాగున్నాయో కలర్స్. అందుకే ఇవన్నీ మీకు చూపించేస్తున్నా. ఓకే, స్క్రీన్ షాట్ ఇచ్చుండి ఎంత బాగుందో. ఇది కూడా అబ్బబ్బబ్బా ఎంత బాగుందో. అదిగో పింక్ అండ్ బ్లాక్ ఇచ్చుండి, ఎల్లో అండ్ బ్లూ. ఇది నెమలి పింఛం కలర్ అనమాట, బ్లూ. ఇట్లా స్క్రీన్ షాట్. ఇది మళ్ళీ కుచ్చిళ్ళలో టెంపుల్ వచ్చిండొచ్చు అంతే. అదిగో పాదయాత్ర అంటే పాదాలతో చేసే యాత్ర అని చెప్పింది నన్నే చూశాను, మా ఇంట్లో అదే ఉంది, అలా కూడా ట్రోల్ చేస్తారా ఏదన్నా విషయం ఉంటే అని. అదిగోండి అదిగోండి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవన్నీ గడి గడి కాటన్ అనమాట. చూడండి ఎంత ఇది నా అదే ఓపెన్ చేస్తున్నానంటే ఇది నా అదే అనమాట. చిన్న చుక్కలు పెద్ద చుక్కలు, పౌటంచేమో ఇలా పెద్ద చుక్కలు వచ్చింది. కాంబినేషన్ బాగుందని బీట్రూట్ కలర్ ఓపెన్ చేశాను. ఇది బ్లౌజ్ వస్తుంది. చీర అంతా మీకు ఎలా ఉంది, ఓకేనా? అది సంగతి. ఇది ఇది కూడా ఇందాక దగ్గరగా చూపించమన్న గడి ఆ చీర లాంటిది. చీరలు బాగుంటాయండి. గ్రే అండ్ ఇది త్రిబుల్ కలర్ వచ్చింది. మళ్ళీ ఆ మామూలు మెత్తన కాటన్కి దీనికి ఫిఫ్టీ రూపీస్ డిఫరెన్స్ ఉంటే మళ్ళీ దీనికి దీనికి కూడా ఫిఫ్టీ రూపీస్ డిఫరెన్స్ ఉంటుందండి కాస్ట్లో. ఎందుకంటే వేరియేషన్లో నాకు ఇక్కడ స్టిక్కర్లు పెట్టేస్తారు, రేట్లు నేను గుర్తుపెట్టుకోలేనని వే ప్రతిదానికి ఒక స్టిక్కర్ పెట్టేస్తారనమాట. అంటే ఈ రేట్ వేరు, ఆ రేట్ వేరు, మీరు కాటన్ కదా అన్నీ ఒకటే రేట్ అనుకుంటారు అని. మరి ఇంత ఐటెం ఎవడికి గుర్తుంటుందండి, అంతే కదా. చీర అంతా ఊరికే పైనే చూపించేస్తున్నాను కదా, డిజైన్ కూడా చూపిస్తానే. అదిగో ఇలా ఉంది డిజైన్. అలా నేను కనిపించట్లే, బాగుంది కదా చీర.
ఇలా ఉంటాయి. ఓపెన్ చేస్తే ఓ పావు గంట పడుతుంది ఒక్కో చీరకి, అందుకని ఓపెన్ చేయను అనమాట. ఏమనుకోకుండా ఓపెన్ చేయకుండా చీర చూపిస్తే ఎలా కొనుక్కుంటారు అనుకుంటారా? మీకు అర్థమైపోయింది కదా పద్మగారి దగ్గర చీరలు ఎలా ఉంటాయో. ఇది డిజైన్ అలా ఉంటుంది saree, ఇది బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? కదిపేస్తానండి, ఆయన బాగానే తీస్తారు. ఇలా జూమ్ చేసుకుని ఇలా తిప్పుకెళ్ళేటప్పటికి నేను లేపేస్తాను దాన్ని. ఇంక చీర ఏమర్థమవుతుంది. ఇది కూడా క్రాస్ డిజైన్ అమ్మా, సూపర్ saree కాంబినేషన్. ఇది పళ్ళు, ఇది బ్లౌజు, saree అంతా ఇలా ఉంటుంది. బాగుంది కదా కాంబినేషను. కాటన్ చీరలు వచ్చేది సమ్మర్ కదా, అందుకు కాటన్ చీరలు చేస్తున్నాను. కష్టపడి వీడియో చేస్తున్నానమ్మా, చూసుకుని ఆర్డర్లు తీసుకోండి. ఓపెన్ చేసామా ఇలా అయిపోతుంది అనమాట. గుల్లబడి పెంచండి ఓపెన్ చేసినందుకు నలిగిపోతుంది నాలుగు సార్లు అటు ఇటు తిప్పేటప్పటికి. ఇది కూడా ఇది ప్రింటెడ్ వచ్చింది బ్లౌజు. ఇది కూడా కోటగడి బ్లౌజ్ మాత్రం ప్రింటెడ్. చూసారా ఎంత బాగుందో? Screen shot. ఇది కూడా చాలా బాగుంది. ఇందులో క్రేప్ చీరలో కూడా కాంబినేషను ఉంటుంది. అది ఇది మళ్ళీ కలంకారీ ప్రింట్ వచ్చి కుచ్చిళ్ళలో టెంపుల్ వచ్చి పట్టి కాటన్ వచ్చి వస్తుంది. ఎంత కథ దీనికి. ఇది పౌటంచు, అదిగో కుచ్చిళ్ళు, కలంకారీ, saree అంతా అలా ఉంటుంది. ఓకే, బాగుందా? అలాగా ఇది కూడా చాలా మెత్తగా బాగుంటుందండి. గడి మెటీరియల్ చాలా బాగుంటుంది. ఇలా వన్ సైడ్ బార్డర్ అనమాట. చామంతి కలరు, బంతిపూ రంగు అనుకోండి, ఓ చంద్రకాంత్ కలరు అంతే. ఇది బాగా నచ్చింది నాకు. పట్టి కాటన్ ఇది కూడా, కానీ ప్రింట్ చాలా బాగుంది. Kalamkari print, half and half style. చూసారా ఎంత బాగుందో? ఓపెన్ చేస్తా. అది పళ్ళు, ఇది saree అంతా హాఫ్ అండ్ హాఫ్ స్టైలు. ఇది బ్లౌజు ప్రింటెడ్ కలంకారీ.
బాగుందా? ఊ అంటలేదు, ఊ అంటలేదు. కస్టమర్లు కస్టమర్లు దేవుళ్ళు అంట, అలాగే చెబుతారే. అదొకటి. ఈ పట్టి కాటన్ ఇది కూడా, ఇది cross design, grey and cream colour. Cross design open చేస్తేనే ఈ చీర సెంటిమెంట్గా కట్టుకున్నాను, ఈ చీరలన్నీ అయిపోతాయి నాకు తెలిసి. లేటెస్ట్ వీడియోలే చూడండి, ఎవరన్నా చూస్తే మీరు చూసిన వీడియో ఎప్పుడు తీశారు, ఆ డేట్ ఏంటో చూసుకోండి. నేను అది చెప్పడం మర్చిపోతున్నాను కదా పాత వీడియోల్లో. అంటే చదువుకున్న వాళ్ళకి తెలియదు కానీ కొంచెం విలేజ్ల్లో ఉండే వరకు వాళ్ళకి అంత నాలెడ్జ్ లేక ఏదో అప్పుడప్పుడే యూట్యూబ్ ఛానల్ చూడటం వచ్చిందనుకోండి, పాతవన్నీ తోడుకొచ్చేస్తారనమాట. నీ బ్లౌజ్ ఏదమ్మా? ఓకే ఇదిగోండి, ఇది కూడా పట్టి కాటన్ ప్రింట్ ఇలాగా హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో ఇలా వేసాడు. ఇది బార్డర్. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా అంతే, అందులోదే కలరు బ్లౌజ్ మాత్రం బార్డర్ కలర్ వస్తుంది. ఓ అమ్మాయి అరగంట ఆడుతుంది రావటానికి. అదిగోండి. ఓకే, అది బ్లౌజ్ బాగుంది కదా కలర్. ఇవన్నీ కొత్త స్టాక్ అండి, ఒక్కటి కూడా ఇప్పుడు వరకు వీడియో చేసింది కాదు, ఇవన్నీ కొత్తయే. నేను వీడియో చేసి ఫిల్టర్ అయిపోయినాయే వీడియో చేస్తాను నేను చేసి అయితే. కొత్త అయితే పెద్ద వీడియో తమ్మునేలతో వచ్చింది కొత్త చీరలో. ఇదొకటి ఇందాక చూపించాను చామంతి కలరు, బంతి పువ్వు కలర్ అన్నాను, అందులో ఇది గ్రే కలర్, ఎల్లోయే కానీ బార్డర్ మారింది అనమాట, గ్రే. ఇవన్నీ మీకు మెత్తటి కాటను, గడి కాటను, అంటే డోరీ కొద్దిగా ఇట్లా ఉంటుంది. చిన్న డిజైన్ ఎంత బాగుంది ఫ్లవర్ ఇట్లా బ్లౌజ్ త్రిబుల్ కలర్ ఇది. ఓకేనా? ఇక్కడ వరకు అలా మెత్తని కాటన్లో. తర్వాత వచ్చేసి మీకు ఇవి కంచి కాటన్ అండి. ఆల్రెడీ వీడియో చేశాను, ఇది వీడియో చేసిన మాత్రం ఒక్కొక్క చీర కొనలేదు, ఇవి చాలా చీరలు కొన్నాను కాబట్టి ఒక్కోటి ఒక్కోటి చూపిస్తూ ఉంటాను. ఇది దీనికి కూడా రన్నింగ్ బ్లౌజ్ అన్నాడు కానీ మనం ఈ కలర్ ఏదన్నా ప్రింటెడ్ బ్లౌజ్ పెట్టేసుకుంటే బెస్ట్. ఓకే, అది స్క్రీన్ షాట్. అందులో ఇదొకటి విత్ బ్లౌజే, కానీ మనం రన్నింగ్ బ్లౌజ్ పెట్టుకున్న మానేసి బార్డర్ వరకు చేతికి తీసుకుని మ్యాచింగ్ వేరే బ్లౌజ్ తీసుకుంటే బాగుంటుంది. అది కంచి కాటనే. ఇది కూడా కంచి కాటన్ చీర.
నా చాయిస్ అయితే నేనైతే ఇందులో కలర్ ప్రింటెడ్ బ్లౌజ్కి వెళ్ళిపోతానండి. ఇది ఈ మూడు కంచి కాటన్ చీరలు. ఇంకా కంచి కాటన్లో ఇవే ఉన్నాయి, అయిపోయినాయి అన్నీ. ఇంక ఇటు వచ్చేసేటప్పటికి లెహరియా జార్జెట్టు, మిర్రరు శారీస్, ఇవి చాలా ఆర్డర్లు ఉన్నాయి కానీ చీరలు ఈ అద్దాల వర్క్ అవ్వట్లేదండి, అందువల్ల నేను మీకు అందించలేకపోతున్నాను. ఈ చీరలు మాత్రం ఎప్పుడు ఎవర్ గ్రీను బాగానే అడుగుతారు అందరూ. ఇది saree ఈ కలర్ ఎప్పటి నుంచో వచ్చినా ఈ కలరే అడుగుతున్నారు. ఇంకో గ్రీన్ అడిగారు కానీ అది పాసిబిలిటీ లేదు. గ్రీన్ అండ్ పింక్ ఇది ఇదైతే పాసిబిలిటీ ఉంది ప్రజెంట్. అందులోనే బాగుంది కలర్, ఇది ఒక కలర్. ఇది బ్లౌజు, saree అంతా అద్దాలతో ఇలా ఉంటుంది. ఇది లెహరియా జార్జెట్ బంజారా రియల్ మిర్రర్స్, అందుకని చాలా అందంగా ఉంటుంది. దానికి బ్లౌజ్ ఎంత పై ఇచ్చారో చూపిస్తాను మీకు. ఇది ఓపెన్ చేయలేదు కాబట్టి అంటుకునే ఉంది. ఇదిగోండి, ఇది బ్లౌజు, హ్యాండ్ వెనకాల బ్యాక్ నెక్, ఇది హ్యాండ్స్కి, ఇది హ్యాండ్. ఓకే, బాగుందా? నేను కుట్టించుకోనా ఈ చీర? అదిగో అలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవేనండి శారీస్. మీకు కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నాకు పెడితే నేను వాటి వివరాలు చెప్తాను. మీకు ఆ రేట్లు కనుక నచ్చితే ఇదే నెంబర్కి ఫోన్పే ఉంది, గూగుల్ పే ఉంది, చేసేసి అంటే నాకు ఈ దీనిపైన స్క్రోల్ అవుతూ ఉంటుంది number eight triple five nine two nine zero double four అనే నెంబర్కి వాట్సాప్కి వచ్చేయండి అని తెలియజేసుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే.
Audio Jungle.